Mahbubnagar జడ్చర్లలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. జాతీయ రహదారిపై జేబీటీ ట్రావెల్స్ బస్సు, లారీ ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో ముగ్గురు చనిపోయారు, పలువురికి గాయాలైనట్లుగా తెలుస్తోంది. Breaking News మనం చూస్తున్నాము. ఆ బస్సు హైదరాబాద్ నుండి అరుణాచలం వెళుతున్నట్లుగా తెలుస్తోంది. జడ్చర్ల దగ్గర ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. జాతీయ రహదారిపై జేబీటీ ట్రావెల్స్ బస్ అలానే లారీ ఢీకొన్నాయి. ప్రమాదంలో ముగ్గురు చనిపోయారు. జేబీటీ ట్రావెల్స్ బస్సు ఏ విధంగా ధ్వంసమైందో మనం చూస్తున్నాము. ఈ ట్రావెల్స్ బస్సు లారీ ఢీకొనడంతో ఇంత పెద్ద ప్రమాదం జరిగింది. మొత్తం ముగ్గురు చనిపోయినట్లుగా తెలుస్తోంది. పలువురు గాయాలయ్యాయి. వారిని హాస్పిటల్ తరలించేందుకు అంబులెన్స్లు వెంటనే సిద్ధమయ్యాయి. అక్కడి నుంచి వారిని హాస్పిటల్స్ తరలించి చికిత్స అందిస్తున్నారు. హైదరాబాద్ నుండి అరుణాచలం వెళుతోంది ఈ బస్సు. జడ్చర్ల దగ్గర ఘోర ప్రమాదానికి గురైంది. మా ప్రతినిధి శివకుమార్ మరిన్ని వివరాలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. శివకుమార్, ఏం జరిగింది అసలు? లారీ ఈ బస్సు ఎలా ఢీకొన్నాయి? ఇప్పుడు గాయపడిన వారి సిచ్యువేషన్ ఎలా ఉంది?
అయితే హైదరాబాద్ నుంచి అరుణాచలం వెళ్తున్న జేబీటీ ట్రావెల్స్ బస్సు జడ్చర్ల సమీపంలోకి రాగానే ఆ ముందుగా ఉన్నటువంటి లారీని ఢీకొట్టడం జరిగింది. అయితే లారీ ఒక్కసారిగా సడన్ బ్రేక్ వేయడంతోనే ఈ ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తుంది. అయితే లారీ కంటే ముందు కూడా ఒక ఎర్టిగా కారు టైరు పేలడంతో ప్రమాదవశాత్తు ఒక్కసారిగా ఆ కారు ఆగడంతో వెనకాలే ఉన్నటువంటి లారీ సడన్ బ్రేక్ వేయడం, అది గమనించకుండా వెనకాలే వస్తున్నటువంటి జేబీటీ ట్రావెల్స్ బస్సు సడన్ గా బ్రేక్ వేసినా అప్పటికి అదుపు తప్పడంతో అక్కడ ముందు వెళ్తున్నటువంటి లారీని ఢీకొట్టినట్టుగా అయితే ప్రత్యక్షంగా మనకు ప్రాథమికంగా సమాచారం అయితే అందుతుంది. ఈ ఘటనకు సంబంధించి ఇప్పటి వరకు ముగ్గురు మృతి చెందినట్లుగా అయితే మనకు సమాచారం అయితే ఉంది. ఇక చాలా మందికి గాయాలైనట్టుగా తెలుస్తుంది. అటు ఆ లారీకి సంబంధించి కావచ్చు, అంతకంటే ముందు ఆ ఎర్టిగా కారుకు సంబంధించిన వారు కూడా గాయాలైనట్టుగా తెలుస్తుంది. ఇక ఈ బస్సులో జేబీటీ ట్రావెల్స్ బస్సులో హైదరాబాద్ నుంచి అరుణాచలానికి దాదాపుగా 40 మంది ప్రయాణికులు ప్రయాణిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇందులో కొంతమందికి తీవ్ర గాయాలయ్యాయి. వారిని ఇటు Mahbubnagar జిల్లా ఆసుపత్రికి, అటు జడ్చర్లలో ఉన్నటువంటి ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. అయితే ప్రమాదం సమాచారం తెలుసుకోగానే హుటాహుటిన అక్కడ ఉన్నటువంటి స్థానికులు కావచ్చు, వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వడం, వెంటనే అంబులెన్స్ కూడా పిలిపించడంతో వారందరినీ హుటాహుటిన ఆసుపత్రికి తరలించడం అయితే జరిగింది. ఈ ఘటనకు సంబంధించి అయితే ఇటు ముందు వెళ్తున్నటువంటి లారీని బస్సు బలంగా ఢీకొట్టినటువంటి ఆనవాలు అయితే చాలా స్పష్టంగా కనపడుతున్నాయి. దాదాపుగా సగం వరకు బస్సు ధ్వంసమైనటువంటి దృశ్యాలను కూడా మనం చూస్తా ఉన్నాం. అయితే మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందన్నటువంటి అంచనా కూడా ఇటు అధికార యంత్రాంగం వేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనపడుతుంది. ప్రస్తుతానికైతే క్షతగాత్రులను అయితే ఇటు సమీపంలో ఉన్నటువంటి Mahbubnagar జిల్లా ఆసుపత్రికి, అలాగే జడ్చర్లలో ఉన్నటువంటి ఆసుపత్రికి తరలించి చికిత్స అందించేటువంటి ప్రయత్నాలు అయితే చేస్తా ఉన్నారు.
Right Shivakumar, thank you.